కాపరి అంటే ఎన్ని అక్షరాలు ఉన్నాయి కాపరికి? కా ప రి, మూడు అక్షరాలు ఉన్నాయి కదా. కా అంటే కావాలని వచ్చినవాడు అని అర్థం. కా అంటే కావాలని వచ్చినవాడు. ప అంటే పరిశుద్ధుడు. ఆయన ఎవరు? పరిశుద్ధుడు. రి అంటే రిక్తుడు. రిక్తుడు అంటే అన్నీ కూడా పోగొట్టుకున్నవాడు, ఏమీ కూడా లేనివాడు. రిక్తుడు అంటే అన్నీ కోల్పోయినవాడు, అన్నీ వదిలేసుకున్నవాడు, ఏమీ లేనివాడు. యేసు ప్రభు అలా చేశాడా లేదా? అందుకే కా అంటే కావలసి వచ్చినవాడు. కాపరికి అర్థం కా అంటే కావలసి వచ్చినవాడు, లోకానికి కారణంతో వచ్చాడు, కారణ జనుడు వచ్చాడు. పా అంటే పరిశుద్ధుడిగా వచ్చాడు. మనం రక్షించడానికి, పాపిని రక్షించడానికి పరిశుద్ధుడు కావాలి. గుడ్డివాడు గుడ్డివాడు దారికి చూపించలేడు కాబట్టి, ఓ పాపి పాపిని కడగలేడు కాబట్టి, పరిశుద్ధుడు పాపిని కడుగుతాడు కాబట్టి పరిశుద్ధుడిగా వచ్చాడు. రి అంటే రిక్తుడిగా వచ్చాడు. ఈ లోకంలో ఆయన అన్ని వదులుకున్నాడు. పరలోక భాగ్యాన్ని విడిచాడు. ఇడవకూడని భాగ్యము విడిసి, ఆ దూతల భాగ్యము విడిసి, దైవంతో సమానంగా ఉండా ఆ యొక్క గొప్ప భాగ్యాన్ని విడిసి ఆయన ఈ భూలోకానికి దాసుడుగా వచ్చాడు. దాసుని అవతారం దాల్చాడు, రిక్తుడిగా వచ్చాడు. అందుకే రి అంటే రిక్తుడైపోయాడు మన కోసం. కాపరి అర్థం, కాపరికి ఇంత అర్థము ఉంది.